హలో అండి, నేను మీ హబీబున్నిసాని. ఈరోజు నేను సొరకాయ పాయసం చేద్దామనుకుంటున్నాను. సొరకాయ పాయసానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. సొరకాయ పాయసానికి కావాల్సిన పదార్థాలు: తురుముకున్న సొరకాయ, ఒక చిన్న సొరకాయ తురిమి పెట్టుకున్నానండి ఆల్రెడీ నేను. 150 గ్రాముల సగ్గుబియ్యం నానబెట్టి ఉంచాను. ఇందులోకి బాదం పప్పు నానబెట్టి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. 100 గ్రాములు జీడిపప్పు, 100 గ్రాములు బాదం పప్పు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇందులో వాటర్ అంతా ఇంకేలాగా మనము కాసేపు ఫ్రై చేసుకోవాలి. చూడండి వాటర్ ఎలా వస్తుంది. ఈ వాటర్ మొత్తం బాగా రోస్ట్ లాగా అయిపోవాలన్నమాట. వాటర్ మనకి కొంచెం కూడా కనిపించకూడదు. వాటర్ అంతా ఇంకేలాగా కాసేపు సన్నటి సెగ మీద మనము ఇలా తిప్పుతూ, లేకపోతే ఇలా తిప్పుతూ చేయాలండి, లేకపోతే మాడిపోతూ ఉంటుంది. ఈ వాటర్ అంతా ఇంకే వరకు మనము ఇలా వండుకోవాలి. చూసారండి, వాటర్ అంతా బాగా ఇంకిపోయింది, పొడి పొడిలాడుతుంది. ఇలా పొడి పొడిలాడినప్పుడు మనం ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఫ్రైకి సరిపడా నెయ్యిని వేసుకోవాలి. నేనైతే ఈ స్పూన్తో 4 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేశానండి. నెయ్యి యాడ్ చేసిన తర్వాత ఈ తురుముకున్న సొరకాయని బాగా నేతిలో మగ్గనివ్వాలి. ఇలా చెంచాతో తిప్పుతూ బాగా మగ్గనివ్వాలి. పచ్చి వాసన పోయేంత వరకు బాగా మగ్గనివ్వాలి. నేనైతేనండి ఒక చిన్న సొరకాయలో 150 గ్రామ్ సగ్గుబియ్యము, దాంట్లో నేను లీటర్న్నర పాలు పోస్తున్నానండి. ఈ పాలని ఇప్పుడు ఈ సొరకాయ బాగా మగ్గిన దాంట్లో పోసేయాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, పోసి బాగా కలపాలి.
బాగా ఇలా తిప్పుతూ కొంచెం సెగ పెంచుకొని ఈ సొరకాయ, తురుముకున్న సొరకాయను బాగా మగ్గనివ్వాలి. అసలు ఇందులో వాటర్ అంటూ యాడ్ చేయకూడదండి, ఓన్లీ పాలే పోసుకోవాలి. చూస్తున్నారా, ఇలా తిప్పుకుంటూ మనము కొంచెం మీడియం సెగ పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఈ సొరకాయ పాలలో బాగా ఉడుకుతూ ఉండగా మనము ఇంకో స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకోవాలి. ఒక గిన్నెని పెట్టుకొని అందులో మనము ఇంకో అర లీటర్ పాలు పోసుకొని పాలు కొంచెం కాగిన తర్వాత ఇందులో చూస్తున్నారండి, ఇలా సొరకాయను ఓన్లీ పాలలోనే బాగా మగ్గనివ్వాలి. ఇలా తిప్పుతూ చూస్తున్నారా, ఇంకాస్త ఉడికిద్దాము. ఇలా తిప్పుతూ సైడ్లకి ఇలా పాలని ఇలా కలుపుతూ మనము తిప్పుకోవాలి, లేకపోతే అడుగు అంటుతుందన్నమాట. వాటర్ పోయలేదు కదండి, మొత్తం పాలే కదా, కొంచెం అడుగు అంటే ఛాన్స్ ఉందన్నమాట. అందుకని మనము తిప్పుతూ పొయ్యి దగ్గరే నుంచోవాలి. నుంచొని ఇలా తిప్పుతూ ఉడకనివ్వాలి. ఈలోపు మనము ఈ గిన్నెలో పాలు పొంగొచ్చినో లేదో చూద్దాము. ఓకేనా? ఇప్పుడిప్పుడే పొంగు రాబోతుందండి, ఇంకా రాలేదు. జస్ట్ 2 మినిట్స్. చూస్తున్నారా ఫ్రెండ్స్, పాలు పొంగుతున్నాయి. ఇప్పుడు మనము ఇందులో నానపెట్టి ఉంచుకున్న సగ్గు బియ్యాన్ని యాడ్ చేద్దాము. కొంచెం కొంచెంగా సగ్గు బియ్యాన్ని యాడ్ చేసుకుందాం.
వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇందులో మీరు వీడియో కనుక స్కిప్ చేస్తే నెక్స్ట్ మనం ఏం చేస్తాము, ఎలా ఏమేమి వేస్తాము మనకి అర్థం కాదనమాట. ఇప్పుడు సగ్గుబియ్యాన్ని అన్నిటినీ యాడ్ చేసి ఇది కూడా కలుపుతూ ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. 10 మినిట్స్ అంటే సగ్గుబియ్యం కొంచెం మెత్తబడే వరకు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బాగా మగ్గిపోయింది. చూస్తున్నారా? చూడండి, బాగా మగ్గిపోయింది. చూస్తున్నారుగా? మగ్గిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ సగ్గుబియ్యం ఎలా ఉన్నాయో చూద్దాము. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం కూడా అడుగంటకుండా మనం తిప్పుతూనే ఉండాలి. ఓకేనండి, ఇదైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఈ ప్రాసెస్లోకి వచ్చేద్దాము. ఈ గిన్నెలో చూసారా, మీరు ఒక విషయం గమనించారో లేదోనండి, నేనైతే ఓన్లీ పాల్లోనే చేస్తున్నాను. ఒక్క అర గ్లాస్ కూడా వాటర్ యాడ్ చేయలేదు. చూస్తున్నారా ఫ్రెండ్స్? అందుకని అడుగు అంటుతుంది కాబట్టి మనం కలుపుతూ ఉండాలి. ఎంతవరకు కలపాలి? ఇందాక చెప్పాను, సగ్గుబియ్యం కొంచెం మెత్తగా అయినంత వరకు. ఓకేనా? చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇప్పుడు మనకు ఈ సగ్గుబియ్యం చూసారా, ఇదిగోండి, ఆల్మోస్ట్ 90% ఉడికినవి. ఇందులో మనము ఇందాక చూడండి పాలల్లో మగ్గబెట్టుకున్న సొరకాయ తురుముని ఈ సగ్గుబియ్యంలో యాడ్ చేసేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 100 గ్రాములు తీసుకున్నానండి నేను జీడిపప్పుని. ఇది తీసుకున్న 100 గ్రాముల జీడిపప్పుని మిక్సీ జార్లో పేస్ట్ చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, జీడిపప్పు పేస్ట్ని మెత్తగా బాగా పేస్ట్ చేసేసాను. ఈ పేస్ట్ని మనము ఉడుకుతున్న సగ్గుబియ్యంలో యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇందులో మనము యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి గెరిటితో తిప్పాలి. ఇది వేయటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. తర్వాత మనము ఇందులో పంచదార యాడ్ చేసుకుందాము.
నేనైతే పంచదార ఒక పావు కిలో వేస్తున్నానండి పంచదార. ఎందుకంటే నేను ఇందాక ఇంగ్రీడియంట్స్ గురించి మీకు చెప్పేటప్పుడు కొన్ని ఇంగ్రీడియంట్స్ మిస్ చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్తాను మళ్ళీ ఇంకోసారి. ఇందులో అయితే పావు కిలో పంచదార అయితే సరిపోదు. నేను ఇందులో ఒక 200 గ్రామ్స్ మిల్క్ మేడ్ యాడ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ అమూల్ వారి మిల్క్ మేడ్ తీసుకున్నాను 200 గ్రామ్స్. ఇది ఆల్రెడీ నేను ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకున్నాను. దీన్ని కూడా మనం ఇందులో యాడ్ చేసుకుందాము. ఇది యాడ్ చేస్తున్నాను కాబట్టి నేను కొంచెం షుగర్ తక్కువ వేసుకున్నాను అనమాట. ఇది యాడ్ చేయటం వల్ల సొరకాయ పాయసం బాగా టేస్టీగా కూడా ఉంటుంది, ప్లస్ మరీ చిక్కగా కూడా ఉంటుంది. మళ్ళీ దీన్ని మనం తిప్పుకుందాము. మొత్తం బాగా కలిసేటట్టుగా తిప్పుకోవాలి. మళ్ళీ నేను ఈ పాయసంలో ఏమేమి వేసానో మళ్ళీ ఇంకోసారి మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే స్టార్టింగ్లో నేను మీకు చెప్పేటప్పుడు కొన్ని మిస్ చేసేసాను, సారీ. ఒక చిన్న సొరకాయ తురుముకొని పెట్టుకోవాలండి. చిన్న సొరకాయ తురుముకొని పెట్టుకున్న తర్వాత అందులో ఒక 150 గ్రాముల సగ్గుబియ్యం వాటర్లో నానబెట్టుకొని పెట్టుకోవాలి. నేను మిల్క్ మేడ్ వేస్తున్నాను కాబట్టి షుగర్ కొంచెం తక్కువగానే పడుతుంది. ఇది మీ చాయిస్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే ఓన్లీ పంచదారతో అయినా మనం చేసుకోవచ్చు. పంచదార అయితే నేను ఒక పావు కిలో వేసానండి, plus 200 gram Milkmaid add చేశాను. చూస్తున్నారా ఎంత చిక్కగా తయారవుతుందో. నేనైతే మొత్తం పాలలోనే చేశానండి. మీ ఇష్టం అండి, అందరూ పాలతోనే చేయాలంటే కుదరదు కాబట్టి మీరు కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం రుచిగా ఉండాలి, టేస్ట్గా ఉండాలి అంటే అసలు మామూలుగా అయితే సొరకాయ పాయసం ఓన్లీ పాలలోనే చేస్తారండి. మీ ఇష్టం, కొంచెం యాడ్ చేసుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా అంటే క్వాంటిటీని బట్టి పాలు పోసుకొని చేసుకోవచ్చు. నేనైతే లీటర్న్నర పాలు పోసానండి. లీటర్న్నరలో కొంచెం పాలు మిగిలినవి ఇవి కూడా నేను యాడ్ చేసేస్తున్నాను.
మీరు ఒకటి గమనించుకోండి ఫ్రెండ్స్, మీరు సొరకాయ పాయసం చేసేటప్పుడు పొయ్యి దగ్గరే ఉండి గరిటెతో తిప్పుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతూ ఉంటుందన్నమాట. ఇలా మనం చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనకి సొరకాయ పాయసం రెడీ అయింది. రెడీ అయిందా చూసారా? ఇందులో ఏదో హెల్తీ కనిపిస్తుందండి. సొరకాయ పాయసం అంటే ఎలా ఉండాలి తెలుసా మీకు ఎవరికన్నా ఎలా ఉండాలో? సొరకాయ పాయసం అంటే సొరకాయ కలర్లో ఉండాలి. అందుకని ఇప్పుడు మనము కొంచెం గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుందాం. ఓకేనా? చూస్తున్నారా? ఇందులో కొంచెం గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇది యాడ్ చేయడం వల్ల సొరకాయ పాయసం రెడీ. చూస్తున్నారా కలర్ ఎలా చేంజ్ అవుతుందో? చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. చూసారండి? ఇప్పుడు దీన్ని సొరకాయ పాయసం అంటారు. నేనే వీడియో తీసుకుని నేనే చేస్తున్నాను కాబట్టి కొంచెం మీకు వీడియో సరిగ్గా రాకపోవచ్చండి. నాకైతే ఎవరు లేరు వీడియో తీయటానికి, పిల్లలు ఉన్నారు కానీ చదువుకుంటున్నారు. అందుకని నేనే వీడియో తీస్తూ నేనే తీశానండి. కొంచెం వీడియో అటు ఇటు కదులుతూ ఉంటుంది, సారీనండి, మీరేమీ అనుకోవద్దు. ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పుని యాడ్ చేసుకుందాం. మీ ఇష్టం అండి, బాదం పప్పు, పిస్తా పప్పు, ఏమైనా డ్రై ఫ్రూట్స్ మనం యాడ్ చేసుకోవచ్చు ఇందులో. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే 100 గ్రాములు బాదం పప్పుని నానబెట్టి చక్కగా సన్నగా కట్ చేసుకున్నాను. ఇలా వీటన్నిటిని యాడ్ చేసుకుందాము. నచ్చిందా ఫ్రెండ్స్ మీకు ఈ రెసిపీ? మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి పనికి వస్తుంది. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇందులో మనం కొంచెం యాలకుల పొడి యాడ్ చేయాలి.
అయిపోయింది ఫ్రెండ్స్, సొరకాయ పాయసం రెడీ. ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేశాను ఫ్రెండ్. చూస్తున్నారా ఎలా ఉందో? ఈ సొరకాయ పాయసం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఈ విధంగా చేసినట్లయితే టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో నాకు తెలియపరచండి. మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఒక రకం పాయసం ఫ్రెండ్స్, సొరకాయది. రెండో రకం కూడా ఉంది. నేను త్వరలో ఆ వీడియో కూడా నేను చేసి మీకు షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. నేనే వీడియో తీసి నేనే వంట చేసి పాయసం చేసి చూపించాను. ఈ వీడియో మీకు కొంచెం ప్రాబ్లంగా ఉండొచ్చు. ఓకే ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీ హబీని.